అందరికి నమస్కారం. ఈ పూట అయితే మాత్రం the best కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కలెక్షన్లోకి వెళ్ళే ముందు అన్నీ ఒక్కసారి క్లియర్గా వినండి. విన్న తర్వాత ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోనండి. క్లియర్గా వింటే ఏంటంటే మీకు క్లారిటీ ఉంటుంది, మాకు కూడా క్లారిటీ ఉంటుందండి. అంతే, అంతకు మించి ఇంకేం లేదు. అండ్ ఇవి వచ్చేటికి ప్యూర్ బనారస్గాజీ సాటిన్స్ అండి. మీరు వచ్చాక శారీ పట్టుకున్నాక క్లాత్ చూసుకున్నాకే చెప్పండి, no problem. And yellow colour చక్కగా స్మాల్ బుటీస్తో పాటు ఒక పెద్ద ఆకులాగా డిజైన్ అయితే ఇచ్చారు. బొబ్బాస్ కాక డిజైన్ అయితే ఇచ్చారు. చాలా బాగుందండి శారీ అయితే, చాలా అంటే చాలా బాగుంది. ప్యూర్ ఐటమ్ అండి. విషయం ఏంటి అంటే ఇవేంటంటే కట్టుకుని వేర్ చేసి చూపిస్తాను, లేకపోతే ఏదైనా డిస్ప్లేలో పెడతాను, మీకు రేట్ అనేది తెలుస్తుంది. ఇలా చూపించేసరికి కొంతమందికి దీని వాల్యూ తెలియట్లేదండి. ప్రతి చీర 6K range of saris అండి ఇవన్నీ కూడాను. మరి మనం ఎందుకు తక్కువ పెడుతున్నామంటే అవునండి, మనకి రీజనబుల్ ప్రైస్లో మిస్టేక్స్లో వస్తున్నాయి కాబట్టి ఈ ప్రైస్. చాలామంది కాస్ట్లీ శారీస్ కావాలి, మిస్టేక్స్లోనే పెడతాము, బట్ వాటికి మిస్టేక్ ఉండకూడదు. మిస్టేక్ లేకుండా ఉంటేనే గిఫ్టింగ్ కావాలి. అప్పుడు మీరు అదే శారీ 5K తీసుకోవచ్చు కదండి. నేను చెప్పేది మీకు కష్టంగా అనిపించవచ్చు, కాకపోతే ఒక్కసారి ఆలోచించండి. మేము పెట్టేది మిస్టేక్ శారీసే ఖచ్చితంగా. ప్రతి చీర ఎక్కడైనా మిస్టేక్ లేకపోతే లక్, మిస్టేక్ ఉంటే మా చేతుల్లో ఏమీ లేదు. అండ్ సాటిన్ మీద టిష్యూ లాగాడు, ఎంత బాగుంది తెలుసా శారీ. లైట్ వెయిట్, ప్రతి చీర 5K range of sari అండి. సూక్ష్మ లోపాలు ఉంటే ఉంటా, లేకపోతే లేదండి. మళ్ళీ తీసుకున్నాక సూక్ష్మ లోపాలు ఉన్నాయన్నారు, ఇలా ఉన్నాయి, అసలు కాదండి. ఎందుకు మేము చెప్పేస్తున్నాం కదా, మీకు నచ్చే తీసుకుంటున్నారు. మళ్ళీ వచ్చిన తర్వాత ఇంకొక మాట అనకూడదండి ఎవరిని కూడాను. అందుకే ముందుగా చెప్పడం జరుగుతుంది క్లియర్గా, ఒక్కసారి వినండి. సో ఇది వచ్చరికి మంచి బ్లడ్ రెడ్లో అండి. రెడ్లో ఎన్ని శారీస్ ఉన్నాయో ఫస్ట్ ఆఫ్ ఆల్ అవి చూపించేస్తాను. అండ్ ఈ శారీస్ బయట ప్రైజింగ్ వచ్చేటికి మీకు 6K sari range అమ్ముతున్నారు. నేను మీకు డిస్ప్లే చూపిస్తాను అది. సో మన దగ్గర వచ్చేసరికి 1899 అండి, 1899 అండి శారీ ప్రైస్ 1899. మిస్టేక్ అయితే ఎక్కడా కనిపించలేదు నాకు. సో ఈచ్ వన్ శారీ 1899కి అందుబాటులో ఉందండి. దట్టు మనకి ఫ్రీ షిప్పింగ్. మంచి బ్లడ్ రెడ్ టమాటా రెడ్కి మంచి గోల్డ్ వీవింగ్. సో ఈ శారీస్ మీకు అర్థం కావట్లేదు, బట్ ఆన్లైన్ సేలింగ్ పేజెస్లో, ఇన్స్టా పేజెస్లో ఒక చీర వచ్చి 6,600 రూపాయలకి అమ్ముతున్నారు ఏ చీరలో. నేను మీకు ఫోటో చూపిస్తాను, లైవ్ వీడియో అంతా అయినాక చూపిస్తాను. పల్లి పాట అండి. సాటిన్ మీద మనకి ఇలాగ టిష్యూ ఫీల్లా ఇచ్చారండి. బాగుంది, ఫీల్ బాగుంది, శారీ ఫీల్ బాగుంది. అండ్ లోపల నుంచి వీవింగ్, బయటకైతే మనకి చక్కగా కనిపిస్తూ ఒక చిన్న బుటీస్, చాలా బాగుంది శారీ అనేది. ఎక్సలెంట్ శారీ అండి, చాలా అంటే చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. ఈ స్టైల్ ఆఫ్ శారీ అండి నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. సేమ్ ఈ స్టైల్ ఆఫ్ శారీ నేనండి. మీకు గుర్తుందా? ఇవి యానిమల్స్ డిజైన్ కనిపిస్తుందండి క్లియర్గా, లావెండర్ కలర్. లాస్ట్ టైం ఎంతో మందికి చెప్పానండి, తీసుకోనండి కట్టుకుంటే చాలా బాగుంటుందండి అని. సేమ్ లావెండర్ కలర్ అండి. డిజైన్స్ చూడండి, జంగిల్ థీమ్ వస్తుంది డిజైన్, ఎక్సలెంట్గా ఉంటుందండి. మీకు ఎవరికన్నా కావాలంటే నేను ఫోటో షేర్ చేస్తానండి. సో ఫోటో అనేది షేర్ చేస్తాను, చూసుకోండి. దాని ఈ టైప్ ఆఫ్ శారీ డిజైన్ మారింది అంతే. మొత్తం తను కట్టుకున్న శారీస్ అన్ని ఈ టైప్ ఆఫ్ శారీసే, బట్ డిజైన్ మారింది. సేమ్ అలాంటి డిజైన్ కూడా ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. సో ఇది వచ్చరికి బాటిల్ గ్రీన్ అండి, మంచి వీవింగ్ అండ్ కాస్ట్లీ శారీస్ అండి.
హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. మంచి గ్రీన్ కలర్లో బ్యూటిఫుల్ శారీ విత్ టిష్యూ అనమాట. టిష్యూ లాగా ఇచ్చారు అంతే, అంటే షైనింగ్ ఇచ్చారండి. సాటిన్ మీద మనకి ఇదిగో ఇలా మెరుపులా కనిపిస్తుంది కదా, సో అట్లాగా షైనింగ్ అనేది ఇవ్వడం జరిగింది అంతేకాని శారీస్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయి. 1899కి అందుబాటులో ఉన్నాయి. అన్నీ కూడా ఈ టైప్ ఆఫ్ శారీసేనండి, అవన్నీ కూడా ఈ టైప్ ఆఫ్ శారీసే. ఇంకొన్ని చీరకి చిన్న మరక ఉందండి, ఇదిగో మరక, ఇది మరకండి. ఇంకెక్కడన్నా ఉందని చూద్దాం, ఉంటాయి, ఎందుకంటే ఏ మిస్టేక్ లేకుండా మనకి రావండి, అది మాత్రం నిజం. ఇదిగోండి ఇక్కడ ఒక మరక ఉంది, ఏ మరకన్నా అవ్వచ్చు, ఇక్కడ ఉంది. డ్రై వాష్కి ఇచ్చుకోండి. ఇక్కడ ఒక చిన్నది అంటే పళ్ళు దగ్గరలోనే ఒక 3 ప్లేసెస్లో మీకు మరకలు అయితే ఉన్నాయండి. మీరు డ్రై వాష్కి ఇచ్చుకుంటే సరిపోతుంది. కాస్ట్లీ ఐటమ్ కాబట్టి ప్రాబ్లం లేదు, డ్రై వాష్కి ఇచ్చుకోవచ్చు. అంతకుమించి డ్యామేజ్ కూడా ఏమీ లేదండి. అండ్ కాకపోతే ఇది మీకు మరక ఉంది కాబట్టి జస్ట్ 1700కి ఇచ్చేద్దామండి. 1700కి ఈ ఒక్క శారీ అయితే అవైలబిలిటీ ఉంది. సాయి ఇదిగోండి బ్యూటిఫుల్ పర్పుల్ కలర్ అండి, అద్రిపోయిందండి శారీ. ఇంత తక్కువ పెట్టినా బార్గెనింగ్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు. అసలు దయచేసి బార్గెనింగ్ అనే మాట తీసేసేయండి అండి, ఏమనుకోవద్దు. పెద్ద పెద్ద మార్జిన్స్ వేసుకుని సేలింగ్ కాదండి, అర్థం చేసుకునే వాళ్ళే తీసుకోండి. క్లాత్ ఐడియా ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్, మీరు కొనేసామంటే కాదు, క్లాత్ ఐడియా ఉండాలి. మళ్ళీ ఏమంటే బార్గెనింగ్ చెయ్యొద్దు. ఈ రెండు మాత్రం నా తరఫు నుంచి మీకు చేసే రిక్వెస్ట్లే. అండ్ ఎల్లో కలర్ హల్దీలో కొంచెం కాస్ట్లీ శారీ కావాలి, బ్రైడల్కి కూడా కట్టుకోవాలి అనుకున్న వాళ్ళు సో గో ఫర్ it అండి. మనకి పెళ్లి కూతురికి కట్టినా కూడా బాగుంటుంది. ఇన్ కేస్ ఇప్పుడు చిన్నపిల్లలకి మెహందీ ఫంక్షన్ కూడా చేస్తున్నాం కదా, మెచ్యూర్ ఫంక్షన్స్, అలాంటి వాటికి ఎల్లోలు వాడుతున్నారు కదా, సో అలా పిల్లలకి కట్టినా కూడా బాగుంటుంది. <coughs> ప్రైజింగ్ వచ్చేటప్పటికి 1899. ఇప్పుడు నేను చూపించాను కదా ఫోటో, సేమ్ కలర్, ఫోన్లో ఇది దిమ్ము కలర్లా కనబడుతుంది, బట్ బ్యూటిఫుల్ క్లాసిక్ కలర్ అండి. మంచి లావెండర్ కలర్, మొత్తం అంతా మీకు నెక్లెస్ల డిజైన్ లాగా ఇస్తారనమాట. డిజైన్ అనేది చూస్తున్నారు కదా, మీకు సెల్ఫ్ డిజైన్లో చాలా బాగుందండి. డిజైన్ అయితే చాలా అంటే చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉందండి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది, 1899కి అందుబాటులో ఉంది. డిజైన్ వేరేనా? అది ఇది ఒకటేనా? ఇది వేరు వేరండి డిజైన్. ఇదేమో ఇలాంటి పువ్వు వచ్చింది, ఇదేమో ఇలాంటిది వచ్చింది, రెండు వేరు వేరు. కన్ఫ్యూజ్ అయ్యాను నేనే. ఈ రెండు రంగులు ఒకలానే ఉన్నాయి కదా, ఫోటో పెట్టడం కొంచెం క్లారిటీగా పెట్టండి, ఇబ్బంది వద్దు నాకు మళ్ళీ. సో క్లారిటీగా ఫోటో పెడితే సరిపోతుంది. మంచి రెడ్ కలర్ అండి, బ్లడ్ రెడ్ అండి, బాగుంది రెడ్, మిర్చి రెడ్ కాదు, బ్లడ్ రెడ్ బాగుంది, చాలా బాగుంది. సో ఇప్పుడు ఆమె వేర్ చేసిన టైప్ ఆఫ్ శారీనే, అది చీర ఇల్లు ఉండాలి సేమ్ అలాగే అతి సేమ్. ఇప్పుడు మీ వీడియోలో ఒక ఫోటోలో చూపించాను కదా, ఇదే డిజైన్. ఇదిగోండి ఈ డిజైన్. సో ఈ డిజైన్ అండి, ఆ ఫోటోలో చూపించిన సేమ్ డిజైన్, బట్ కలర్ మారింది అంతే. డిజైన్ ఇదే డిజైన్, కలర్ మారిందండి. మంచి ఎల్లో కలర్ అండి, బాగుంది కలర్.
1899 అండి. 1899కి మీకు బ్యూటిఫుల్ ఐటమ్ అయితే అవైలబిలిటీలో ఉంది. సో don't miss అండి. వీలున్నంత ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. సో ప్యూర్ మష్రూమ్ గాజీ అండి. ఇది వచ్చరికి పింక్ కలర్కి సిల్వర్ అనేది ఇచ్చారేమో, హైలైట్ ఉందండి శారీ అయితే మాత్రం హిట్ ఉంది, అసలు మామూలుగా లేదనమాట. పీస్ చాలా బాగుంది. ఇది జస్ట్ ఇక్కడ పళ్ళులో ఒక చిన్న మిస్టేక్ ఉందండి అంతే, అంతకు మించి మిస్టేక్ అయితే లేదండి. ఏ మిస్టేక్ రాకుండా మ్యాక్సిమం రావండి, రాలేదు అంటే నా అదృష్టం మీ అదృష్టం అంతే. సో ఇది కూడా ప్యూర్ మష్రూమ్ గాజీ అండి, సంపంగి కలర్, ఎక్సలెంట్గా ఉంటుందండి కలర్. అంబానీ కలర్స్ అన్నమాట ఇవన్నీ కూడా అప్డేట్ కలర్స్ మొత్తం. ఇన్స్టాలో ఆమె కట్టుకునేది ఇలాంటి ఈ కలర్ ఎక్కువ, చాలా బాగుంది. ఇది వచ్చేసరికి టమాటా కలర్ అండి, టమాటా కలర్, టమాటా రెడ్. ఇది కూడా సిల్వర్ వీవింగ్ వచ్చింది, టమాటా రెడ్ అండి, ఇది సిల్వర్ వీవింగ్ వచ్చింది. ప్రైజింగ్ వచ్చేటప్పటికి మీకు only for the price of 1899 అండి. ఇది చూడండి మనకి మంచి ఎల్లో కలరు, చాలా బాగుంది శారీ. అండ్ వేర్ చేస్తే కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి, మీకు జారిపోయేటట్టు ఏమి ఉండదు. చీర మనం కట్టుకుంటే జారిపోతుందేమో అనే ఇబ్బంది లేదు. ఏ ఏజ్ వాళ్ళు వేర్ చేసినా కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. అదేవిధంగా గివ్ అవే ఇద్దాం అనుకుంటున్నానండి, కొంచెం కొత్తగా ఆలోచిద్దాము. అంటే యాక్చువల్గా డిస్కషన్ చేసి చెప్తున్నాము ఈ విషయం అయితే. మేము పంపించడం, మేము లేట్ అవ్వడం, మేము మిమ్మల్ని మర్చిపోవడం కన్నా గివ్ అవే తీసినప్పుడు స్పాట్లో మీ నెంబర్ చెప్పారు అంటే ఒక మాకు మేము ఏదైతే ఇవ్వాలనుకుంటున్నామో అది మీకు అమౌంట్ రూపంలోనే మీకు సెండ్ చేసేస్తాం. శారీ కంటే కూడా అమౌంట్ రూపంలో సెండ్ చేస్తాము, వెంటనే అయిపోతుంది. సో తప్పకుండా గివ్ అవే వాళ్ళు తప్పకుండా పార్టిసిపేట్ చేయండి. తప్పకుండా మీ లైక్ నెంబర్ అనేది మెన్షన్ చేయండి. ఏదో ఒక వీడియోలో తీస్తాం, అన్ని వీడియోలు తీయలేము, కానీ ఏ వీడియోలో లైక్స్ ఎక్కువ ఉంటే ఆ వీడియోకి అయితే మేము ఖచ్చితంగా గివ్ అవే విన్నర్ని తీసేసి మా తరపు నుంచి ఒక 250 రూపీస్ అమౌంట్ అనేది మీకు మేము సెండ్ చేస్తాము. ఓకేనా? అమౌంట్ అనేది మేము మీకు ఆన్ the spot send చేసేస్తాము. మీరు రెస్పాండ్ అయిన వెంటనే మేము అమౌంట్ అనేది మీకు సెండ్ చేస్తాం. సేమ్ ఇదే ప్యాటర్న్, స్టైల్ మారిందండి నేను ఫోటోలో చూపించిన శారీస్కి వీటికి. ప్రైజింగ్ కూడా only for the price of 1899కే మీకు అందుబాటులో ఉన్నాయండి. అండ్ మంచి ఎల్లో అండి, మంచి ఎల్లో, ఓవర్ ఎల్లో కాదు, మంచి చామంతి ఎల్లో అండి, మంచి ఎల్లో, ఎల్లో కూడా బాగుంది. ఫుల్ క్రీపర్ అండి, ఫుల్ క్రీపర్ శారీ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఫుల్ క్రీపర్ వచ్చింది, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు సూపర్గా ఉంది. ఏదైనా పర్పుల్ కలర్ ఓణితోనో లేకపోతే చీరతోనో అదే బ్లౌజ్తోనో పేరప్ చేస్తే ఇంకా బాగుంటుంది. ఇది చాలా బాగుందండి, 1899. సో గ్రీన్ అండి, సూపర్ ఉందండి, మంచి డార్క్ గ్రీన్, అసలు మిస్టేక్ ఏం లేదు శారీకి. మంచి నల్ల పచ్చ అండి, పచ్చలో కూడా మంచి నల్ల పచ్చ కలర్ బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి టమాటా కలర్ అండి, టమాటా పింకిష్ రెడ్ అనమాట, కొంచెం డిఫరెంట్ ఉంటుంది. మళ్ళీ ఇది వచ్చేసరికి అసలు జంగిల్ థీమ్ శారీస్ మామూలుగా సెమీ జార్జెట్స్లోనే 2500 నుంచి 3000 4000 ఉన్నాయి. అలాంటిది బనారస్లో జంగిల్ థీమ్ శారీస్ అంటే మినిమం 6K 7K range ఉండదా అండి? సో అటువంటి శారీస్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు.
బెస్ట్ కలెక్షన్, రీజనబుల్ ప్రైస్ అనుకుంటే ఫాస్ట్గా తీసేసుకోండి. మా తరఫు నుంచి మేము అదొకటే చెప్తే ఇటేసారు, అదొకటే చెప్పగలుగుతాం. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా మోనా సిల్క్ అండి. సింగిల్ పీసే ఉంది మోనా సిల్క్. మంచి పర్పుల్ మిక్స్డ్ వైలెట్ అండి. ఎక్సలెంట్గా ఉంది. శారీ అంతా బుటా వచ్చింది, పల్లు part, blouse and all over sari అండి. ఎక్సలెంట్గా ఉంది. జస్ట్ ఫర్ 1899కి అందుబాటులో ఉంది. సో వాంటింగ్ ఉంటే మాత్రం కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.